హలో హాయ్ ఫ్రెండ్స్, నా పేరు సురేష్. బిగ్ బాస్ హౌస్లో ఏం జరిగింది అనేది, ఆ గేమ్స్ ఏంటి, ఎలాంటిది అనేది చెప్పుకుందాం. అయితే చిన్న వీడియో చిటికలో చెప్పేస్తాను అనమాట, ఎందుకంటే ఫైనల్కి వచ్చేసింది, ఇంకా జస్ట్ సిక్స్ డేస్ మాత్రమే ఉంది. అయితే నిన్నటి నుంచి ఓట్ అపీల్ గేమ్స్ మాత్రం జరుగుతున్నాయి. ఒక ఏడుగురు అయితే ఉన్నారు హౌస్లో. అయితే ఒక్కొక్కరు ఒక్కొక్కరు ఓట్ అపీల్ చేసుకోమని బిగ్ బాస్ చెప్పడం, వాళ్ళకు గేమ్స్ పెట్టడం జరుగుతుంది. అది మాట్లాడుకుందాం. అయితే నిన్న మాత్రం ప్రేరణ ఓట్ అపీల్ చేసుకుంది. అయితే ఈరోజు కూడా బిగ్ బాస్ గేమ్స్ పెట్టడం జరిగింది. అది ఒక ఒక మంచంలాగా పెద్దగా ఉంటుంది, దానికి తాళ్ళు చుడతారనమాట. ఆ తాళ్ళు ఒక్కొక్క తాడు ఒక్కొక్క కలర్ ఉంటుంది, రెడ్, బ్లూ, గ్రీన్, వైల్ అవన్నీ ఉంటాయన్నమాట. అయితే అందులో నడుముకు కట్టుకొని అందులో నుంచి దూరుకుంటూ దూరుకుంటూ రావాలి. అక్కడ మూడు ఫో ఏడు ఫోల్స్ ఉంటాయి. ఆ ఫోల్స్కి వచ్చి రౌండ్ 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 చుట్టేయాలి తాడు తీసుకొచ్చి. అందులో సంచాలక్ ఎవరు అనేసి బిగ్ బాస్ ఏం చెప్తాడంటే, ఎవరైతే ఫస్ట్ చుడతారో వాళ్ళు సంచాలకులు అని చెప్తారు. ఇందులో ఫస్ట్ ఫస్ట్ నబీల్ వస్తాడు, చుట్టేస్తాడు. తర్వాత రోహిణి చుడుతుంది, తర్వాత ప్రేరణ చుడుతుంది, తర్వాత మిగతా వాళ్ళు చుట్టేస్తారు ఒక్కొక్కరు ఒక్కొక్కరు, యష్మి అలా అండ్ మిగతా అందరు చుట్టేస్తారు. అక్కడితో గేమ్ అయిపోతుంది. దీని తర్వాత ఏం జరిగింది అనేది చూడ ముచ్చటగా ఉందన్నమాట. ఈ గేమ్ తర్వాత ఏం జరిగిందంటే, నబీల్ ఫస్ట్ వచ్చి గే చుట్టేస్తాడు, లూజ్ లూజ్గా ఇష్టం వచ్చినట్టు కుప్ప కుప్పగా చుట్టేస్తాడు. అయితే అందులో ప్రేరణ వచ్చి అలా కాదు చుట్టడం, నాకులాగా చుట్టాలి, నువ్వు చుట్టడం సరిగ్గా బాగాలేదు అది అని అని చెప్తే, లేదు నేను బిగ్ బాస్ చుట్టమన్నారు అంతేగాని టైట్గా చుట్టమన్నారు అది ఇది అనేసి ప్రేరణతో కొట్లాడతాడు. మళ్ళీ అక్కడ రోహిణి కూడా ఉండి ఏం చెప్తుందంటే, లేదురా బాగానే చుట్టాడు కదా ఏమవుతుంది అంతే కదా, ఎందుకంటే రోహిణి కూడా ఓటాపిల్కి అర్హురాలు అవుతుంది అనేసి ఆమె కూడా తనలాడుతుంది. కాబట్టి ప్రేరణ మాత్రం గట్టిగా నుంచుంది దీనిలో. శనివారం నాడు మాత్రం ఈ ఎపిసోడ్ ఉంటుందేమో చూద్దాం. శనివారం నాడు గట్టిగా ఇవి ఇచ్చుకొని తర్వాత ఆదివారం ఏందనేది నడుస్తుంది. సరే మిగతా చూసుకుంటే అందులో మాత్రం ప్రేరణది మెజారిటీలో ప్రేరణ అని చెప్పేసి ఫస్ట్ చెప్పుకున్నారు. తర్వాత మెజారిటీలో నబీల్కి ఇచ్చారు. అంటే ఒక్క ఏమంటారు, ఒక గొర్రె వెళ్ళి నీళ్ళలో దుంకితే అన్ని గొర్రెలు దుంకినట్లే చేస్తారు అనమాట బిగ్ బాస్ హౌస్లో. నబీల్ మాత్రం ఈ ఒక్క వీడియోతోన నబీల్కి బెర్త్ ఖాయమైపోయినట్టే నాకు తెలిసినంత వరకు. ఎందుకంటే అంత వరస్ట్గా ఆమె ఓ ఏంది ఇట్టు అంటున్నావు అని ప్రేరణ అంటే ఓ ఏంది అది ఇది అనేసి ఆ రుబాబు చూపించుకుంటూ మాట్లాడతాడు. అసలు ప్రేరణ కూడా ఫస్ట్ ఒక డెసిషన్, తర్వాత ఒక డెసిషన్ తీసుకున్నది. లాస్ట్కు ఎవరు ఏంటి ఓడిపోయిందంటే తర్వాత కూడా నిఖిల్ ఓడిపోయిండు అని ఒక మాట చెప్తుంది, అరే నిఖిల్ ఒకదానికి చుట్టపోయి ఒకదానికి చుట్టిండు అనేసి ఒక మాట చెప్తుంది. అలా ఉల్టా పల్టా అనమాట అమ్మాయి కూడా. తర్వాత లాస్ట్కి వచ్చి అవినాష్కి ఇది గేమ్లో నుంచి తప్పించేసి లాస్ట్కి అవినాష్కి అవుట్ ఇచ్చేస్తుంది. తర్వాత ఇంకొక గేమ్ వస్తుంది. ఆ గేమ్లో మన బాక్సింగ్లో కానీ ఒక రౌండ్ రింగ్ ఉంటుంది, ఆ రింగ్లో ఒకరికొకరు తోసుకునేటట్టు ఉంటారన్నమాట. లాస్ట్కి నబీల్ ఉంటాడు, నబీలే ఓట్ అపీల్ చేసుకోవడం జరుగుతుంది. అతనికి ఫ్యాన్స్ అందరికీ నాకు నేను ఎందుకు ఆడుతున్నా అది ఇది అని చెప్పుకోవడం అలా చెప్తాడు అనమాట. నబీల్ ఓట్ అపీల్ చేసుకుంటాడు ఇందులో. తర్వాత మళ్ళీ కారి నెక్స్ట్ జరిగేది ఏంటంటే యూట్యూబ్లో ఫేమస్ అయిన వంట మాస్టర్ ఆయన ఉన్నారు కదా, ఆ పేరు కూడా నాకు అంత ఐడియా రావట్లేదు కాబట్టి అతను వస్తాడు, అందరికీ వంటలు వండి పెడతాడు, మంచిగా ఫుడ్ పెడతాడు, తినబెడతాడు, ఎంజాయ్ చేపిస్తాడు, మంచి ఫన్ నడిపించిండు. అతను కూడా ఒక ఫన్ క్రియేట్ చేసేసి బయటికి వెళ్ళడం. ఇది అనమాట ఈ ఎపిసోడ్. చాలా అంటే చాలా బాగుంది. Okay friends, subscribe.